సృష్టికర్త నిద్రిస్తున్నాడు. వేదాలు కొత్త ప్రారంభం కోసం ప్రజా ప్రవాహాలతో కలిసిపోతున్నాయి.
బ్రహ్మదేవుడు ధ్యానంలో ఉండగా హయగ్రీవుడు అనే రాక్షసుడు వేదాలను అపహరించాడు.
లోకమంతా అంధకారంలో మునిగిపోయింది. సముద్ర గర్భంలో దాక్కున్న ఆ రాక్షసుడిని అంతం చేసి ధర్మాన్ని నిలబెట్టడానికి శ్రీమన్నారాయణుడు సంకల్పించాడు.
వేదాలు అపహరించబడినప్పుడు లోకం అంధకారంలో మునిగిపోయింది. ఇప్పుడు
రాక్షసుడిని సంహరించి సమతుల్యాన్ని ఉద్ధరించాలనుకున్నాడు. ప్రశాంతమైన నది, సూర్యోదయం అవుతుంది. సత్యవ్రతుడు నదిలో నిలబడి సూర్య భగవానునికి ఆర్ఘ్యమిస్తున్నాడు. ఓం సూర్యనారాయణ నమః, ఓం భాస్కరాయ నమః అంటూ దోసిట్లో నీళ్లు తీసుకుంటాడు. నీటిని వదలబోతుండగా ఒక చిన్న చేపపిల్ల ఆ నీటిలో మెరుస్తూ కనిపిస్తుంది. ఆ చిన్న చేప దీనమైన స్వరంతో, మహారాజా ఆగండి, నన్ను తిరిగి ఆ నీటిలో వదలకండి ప్రభు. ఎవరు? ఒక చేప మాట్లాడుతుందా? ఓ చిన్న మత్స్యమా, నీకేం భయం లేదు. రాజా, ఆ నదిలో పెద్ద పెద్ద చేపలున్నాయి, మొసళ్ళు ఉన్నాయి, అవి నన్ను తినేస్తాయి. నేను చాలా చిన్నదానిని, నన్ను రక్షించడం ఒక రాజుగా నీ ధర్మం కాదా? నన్ను కాపాడు తండ్రి అంటూ ఆ చిన్న చేప అడుగుతుంది. దానికి సత్యవ్రతుడు ఇలా అంటున్నాడు, అయ్యో, ప్రాణభయంతో వచ్చిన జీవిని కాపాడడం నా బాధ్యత. రా, నిన్ను నా కమండలంలో సురక్షితంగా ఉంచుతాను. రాజు చేపను తన కమండలంలో వేసుకొని ఆశ్రమానికి బయలుదేరాడు. కమండలంలోకి చూస్తాడు. చేప పూర్తిగా పెరిగిపోయి ఇరుక్కుపోయింది. ఆ చేప ఇలా అంటుంది, రాజా, ఈ కమండలంలో నాకు ఊపిరాడడం లేదు, నా శరీరం పెరిగిపోయింది, నన్ను వేరే చోట ఉంచు. అందుకు సత్యవ్రతుడు ఆశ్చర్యపోయి, ఇదేం వింత, ఇంటికి వచ్చేలోపు ఇంత పెరిగిందా? వెంటనే ఒక పెద్ద గంగాళం కుండా తెచ్చి అందులో నీళ్లు పోసి చేపను వదులుతాడు. కానీ ఆశ్చర్యం, క్షణంలో ఆ చేప గంగాళం నిండా పెరిగిపోయింది. మళ్ళీ చేప ఇలా అంటుంది, రాజా, ఇక్కడ నాకు చోటు సరిపోవడం లేదు, నన్ను కాపాడుతా అన్నావు, నన్ను ఇబ్బంది పెడుతున్నావేమిటి? సత్యవ్రతుడికి గందరగోళంగా ఉంది. క్షమించు మత్స్యరాజమా, నిన్ను మా ఉద్యానవనములో దిగుడు బావిలో వదులుతాను. సేవకులతో కలిసి చేపను బావిలో వదులుతాడు. గంట తిరిగేసరికి ఆ బావి నిండా చేప పెరిగిపోయింది. చేప గట్టిగా ఇలా అంది, అయ్యో నారాయణ, ఈ బావి కూడా నాకు సరిపోవడం లేదు, రాజా నన్ను ఏదైనా పెద్ద సరస్సులో వదులు అనగానే ఆ రాజు చేపను తీసుకుని సముద్రం దగ్గరికి వచ్చాడు. సముద్రంలో వదలగానే ఆ చేప సముద్రమంతా భారీ ఆకారంలోకి మారిపోయింది. దాని పొలసలు బంగారు వర్ణంలో మెరుస్తున్నాయి. ఆ చేప గంభీరమైన గొంతుతో, రాజా, ఈ సముద్రంలో భయంకరమైన మొసళ్ళు తిమింగిలాలు ఉన్నాయి, నన్ను ఇక్కడ వదిలేస్తున్నావా అనగానే సత్యవ్రతుడు చేతులు జోడించి వణుకుతూ, దేవా, నీవు సామాన్యమైన మత్సానివి కావు. ఒక గంటలో కమండలం నుండి సముద్రమంతా పెరిగినావంటే నీవు ఖచ్చితంగా ఆ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడివి, శ్రీమన్నారాయణుడివి నీవే. ఓ కమలనాథ, ఈ లీల వెనుక ఉన్న పరమార్థమేమిటి? ఎందుకు ఈ విరాట రూపం ధరించావు? నన్ను అనుగ్రహించు స్వామి. అప్పుడే మత్స్యరూపం నుంచి ఒక దివ్యవాణి వినిపిస్తుంది. సత్యవ్రత, నీ భూతదయ, నీ ధర్మనిరతి నన్ను మెప్పించాయి. అందుకే ఈ రహస్యాన్ని నీకు చెప్తున్నాను విను. నేటి నుంచి 7వ రోజున ఈ లోకంలో ప్రళయం రాబోతోంది.
మూడు లోకాలు నీటిలో మునిగిపోతాయి. అనగానే సత్యవ్రతుడు, ప్రళయమా? మరి ఈ సృష్టి, ఈ జీవరాశి ఏమైపోతుంది ప్రభు? అందుకు మహావిష్ణువు, కంగారు పడకు సత్యవ్రత, నీకోసం ఒక పెద్ద నౌక వస్తుంది. సమస్త ఔషధాలను, విత్తనాలను, సప్త ఋషులను తీసుకొని ఆ నౌకలో సిద్ధంగా ఉండు. ప్రళయ కాలంలో చీకటి కమ్ముకున్నప్పుడు నా కొమ్ము కాంతి మీకు దారి చూపిస్తుంది. ఆదిశేషుడిని తాడుగా చేసి నా కొమ్ముకు ఆ నౌకను కట్టు. ఆ ప్రళయ జలాల్లో నేను మిమ్మల్ని రక్షిస్తూ విహరిస్తాను. ఆ సమయంలో నీకు బ్రహ్మజ్ఞానాన్ని బోధిస్తాను. మత్స్యరూపం అదృశ్యమవుతుంది. సత్యవ్రతుడు నమస్కరించి ఏర్పాట్లలో మునిగిపోతాడు. ఆకాశం నల్లగా మారింది. ఉరుములు మెరుపులు, సముద్రం పొంగుతోంది. భూమి కంపించిపోతుంది. భారీ వర్షం కురుస్తోంది. సత్యవ్రతుడు సప్త ఋషులు, విత్తనాలు, ఔషధాలతో ఒక పెద్ద పడవలో ఉన్నారు. సప్త ఋషులలో ఒకరైన వశిష్ఠుడు ఇలా అంటున్నాడు, రాజా చూశావా, సముద్రం హద్దులు దాటింది, పర్వతాలు మునిగిపోతున్నాయి. విష్ణువు చెప్పినట్లే ప్రళయం వచ్చింది. అందుకు సత్యవ్రతుడు ఇలా అంటున్నాడు, ఋషివర్యులారా, భయపడకండి. ఆపద మొక్కులవాడు మనల్ని కాపాడడానికి వస్తాడు. ఇదిగో అటు చూడండి, సముద్ర మధ్యలో నుండి 1 కోటి సూర్యకాంతులతో, బంగారు వర్ణంతో, ఒక బ్రహ్మాండమైన కొమ్ముతో మత్స్యరూపం నీటిపై తేలుతూ వస్తుంది. సత్యవ్రతుడు నమస్కరిస్తున్నాడు. ఓం నమో నారాయణాయ. అదిగో మన స్వామి ఆదిశేషుడు తాడుగా మారాడు. ఋషులారా, ఆ తాడుతో మన పడవను స్వామి కొమ్ముకు కట్టండి. భయంకరమైన అలల మధ్య సురక్షితంగా మత్స్యదేవుడికి కట్టబడుతుంది. పడవ కుదుట పడుతుంది. ప్రళయ జలాలపై పడవ సాగుతోంది. బయట భీకరమైన శబ్దాలు ఉన్నా పడవలో మాత్రం ప్రశాంతత ఉంది. శ్రీహరి ఇలా అంటున్నాడు, ఓ సత్యవ్రత, ఓ ఋషులారా, సృష్టి స్థితి లయలు నా లీలా విలాసాలే. ఇప్పుడు మీకు మత్స్య పురాణం ద్వారా ఆత్మజ్ఞానాన్ని, భక్తి మార్గాన్ని ఉపదేశిస్తాను. కొంతసేపు జ్ఞానబోధ జరుగుతుంది. అది అత్యంత పవిత్రమైన ఘట్టం. అలా విష్ణువు సత్యవ్రతుడికి జ్ఞానాన్ని బోధిస్తూనే సముద్ర గర్భంలో దాక్కున్న సోమకాసురుడిని పసిగట్టాడు. వేదాలను శంఖంలో దాచిపెట్టి నిద్రిస్తున్న ఆ రాక్షసుడిని చూసి మత్స్యమూర్తి ఆగ్రహించాడు. నీటి లోపల మత్స్యమూర్తి వేగంగా వెళ్లి సోమకాసురుడిని తన ముట్టెతో ఢీకొట్టి భీకరమైన యుద్ధం చేసి చివరకు వాడిని సంహరిస్తాడు. వేదాలను తిరిగి తీసుకుంటాడు. శ్రీహరి విష్ణు రూపంలో, బ్రహ్మదేవ, ఇదిగో నీ వేదాలు, సోమకాసురుడు అంతమయ్యాడు. ఇక సృష్టిని యథావిధిగా కొనసాగించండి. అలాగే సత్యవ్రతుడి వైపు తిరిగి, సత్యవ్రత, నీ భక్తికి శ్రద్ధకు మెచ్చాను. ఈ కల్పాంతం వరకు నువ్వు వైవస్వత మనువుగా కీర్తింపబడతావు. నీవు కాపాడిన ఈ విత్తనాలు, ఈ జీవరాశితో భూమిని తిరిగి సస్యశ్యామలం చేయి. అందుకు సత్యవ్రతుడు, ధన్యోస్మి దేవా, ధన్యోస్మి. అలా మత్స్యావతారం ధరించి శ్రీహరి వేదాలను కాపాడి సజ్జనులను రక్షించి దుష్ట శిక్షణ చేశాడు. ఎవరైతే ఈ మత్స్య ద్వాదశి నాడు ఈ కథను వింటారో వారికి సకల పాపాలు తొలగి విష్ణు అనుగ్రహం కలుగుతుంది. ఇది మత్స్యావతార చరిత్ర. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై శ్రీమన్నారాయణ అంటూ కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్తే, మీ గణేశ్వర్ వెంగళ.